మాట చెప్తున్నాడు చూద్దాం. 10వ వచనం చూడండి. 10వ వచనం,
నీ ఆవరణములో
నీ ఆవరణములో, అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, నీ ఆవరణములో ఒక దినము గడుపుట మన జీవితంలో 1000 దినాల కంటే శ్రేష్టమంట.
ఒక దినము గడుపుట, ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము.
అంటే దేవుడి సన్నిధానంలో ఒక్క దినం గడపడం అంట 1000 రోజుల కంటే, నీ జీవితంలో జరిగిన 1000 రోజుల కంటే శ్రేష్టమంట. ఒకవేళ ఇప్పుడు మన దేవుడి సన్నిధానంలో రోజంతా గడుపుతున్నామా? రోజంతా ఏం గడపట్లేదు కదా. ఎంతసేపు ఉంటున్నాం మహా అయితే ఒక గంట. అయితే దేవుని మందిరంలో ఈ ప్లేస్లో ఒక్క గంట గడపడము గంటల కంటే శ్రేష్టం. నీ జీవితంలో 1000 గంటల కంటే శ్రేష్టమైంది ఏంటో తెలుసా? నువ్వు దేవుడి మందిరంలో గడపడం. దేవుడి మందిరంలో ఒక్క గంట ఉంటే నీ జీవితంలో 1000 గంటల కంటే శ్రేష్టం. మరి అంత గొప్ప విధాన్ని మనం ఎందుకు వదులుకోవాలి చెప్పండి సార్? ఎందుకు వదులుకోవాలి? విషయం చెప్తాను చూడండి సార్. ఈ ఊళ్ళో చాలామందికి ఈ భాగ్యం లేదండి. మరలా చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా భాగ్యమేనంటే చాలా గొప్ప భాగ్యం ఇది. దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం. రేయ్, దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం గ్రామంలో చాలామందికి లేదు. ఫ్రీగా ఇచ్చేది. దయచేసి దీన్ని ఎవ్వరూ పాడు చేసుకోకండి. ఒకవేళ దీన్ని పాడు చేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న ఇలా వచ్చే అవకాశం కూడా దేవుడు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అంతే కదా, అవకాశం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే మనం దాన్ని కరెక్ట్గా వినియోగించుకోవాలి. అవకాశం పోయిన తర్వాత మనం గుండెలు బాదుకున్నా అంతే. ఒక అతను చెప్తాను చూడండి ఒకసారి, నాకు తెలిసినటువంటి ఒక అతని గురించి చిన్న మాట చెప్తాను మీకు, ఒక ఉదాహరణ మాత్రమే. యవన కాలంలో ఉన్నంత కాలం కూడా అతనికి చాలామంది చెప్పారంట వాక్యం చెప్పి, దేవుడి సన్నిధానికి రావచ్చు కదా, దేవుడి సన్నిధానికి రావచ్చు కదా అని. ఇప్పుడు ఎందుకు ముసలోళ్ళయ్యే కొత్త, ముసలోళ్ళయ్యే కొత్త. తర్వాత పెద్ద వయసు వచ్చినప్పుడు కూడా అతన్ని అడిగేవారంట, దేవుని సన్నిధానికి రావచ్చు కదా, ప్రార్థనకి వెళ్ళవచ్చు కదా అని. పెద్ద వయసు వచ్చి కొత్త, పెద్ద వయసు వచ్చి కొత్త అంటాడు. అలా కొంతకాలం జరిగింది. సడన్గా ఈ లోపల ఏం జరిగిందంటే అతనికి యాక్సిడెంట్ జరిగి 2 కాళ్ళు ఇరిగిపోయినాయి. ఆ తర్వాత అనుకున్నాడంట, ఇక నుంచి దేవుడి మందిరానికి వెళ్ళాలని. కానీ తీసుకెళ్ళి వాళ్ళు ఎవరు లేరు. ఆ రోజు ఏం చేస్తున్నాడంటే గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు. ఏం ఉపయోగం ఉంటుంది చూడండి సార్, అంతేనా కదా? అవకాశం ఉన్నప్పుడే దేవుని మాటలు వినగలిగే అవకాశం ఉన్నప్పుడే పరిగెట్టుకుని దేవుని సన్నిధికి వెళ్ళిపోవాలి మనం. ఇంకో రోజు మన జీవితంలో వస్తుంది. ఆ రోజు ఏంటంటే కనీసం ఇక్కడికి ప్రార్థనకు రావాలన్నా కూడా ఇద్దరు సాయం పట్టుకుని తీసుకెళ్లే వయసు రాకుండా ఉంటుందా? మందిరంలోకి వెళ్ళిపో, దేవుని మందిరంలోకి వెళ్ళిపో, ఆ 4 మాటలు విని దేవుని మందిరంలోకి వెళ్ళి ఆ 4 మాటలు అర్థం చేసుకుని ఆ మాటల ప్రకారంగా జీవించడానికి ప్రయత్నించి అవకాశం ఉన్నప్పుడే వినియోగించుకోవాలి. బైబిల్లో మాట చెప్తుంది, ఇప్పుడే ఇది రక్షణ దినం, మిక్కిలి రక్షణ దినం. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే, రక్షణ అవకాశం ఉన్నప్పుడే, దేవుని మాటలు వినబడే అవకాశం ఉన్నప్పుడే అందరికీ చెప్తున్నాను, చకచక చకచక దేవుని మాటలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం చెప్తానండి, ఊపిరి ఆగే లోపే బాప్తిసం కూడా తీసుకోండి. అందరికీ మరలా చెప్తున్నాను, ఊపిరి ఆగే లోపలే బాప్తిసం తీసుకోండి. బాప్తిసం తీసుకున్న వాళ్ళకి చెప్తున్నాను, మీరందరూ యథార్థంగా నమ్మకంగా బ్రతకండి. ఎందుకంటే ఏ క్షణంలో మన ఊపిరి ఆగిపోతే ఎవరికి తెలియదు.
ఏ క్షణంలో మన పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరికి తెలియదు. బైబిల్లో ఒక మాట చెప్తున్నామండి, ఆ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. సామెతల గ్రంథం తీయండి, అలాగే పేజీలు అలా వెనక్కి తిప్పుకుంటూ ముందుకు తిప్పుకుంటూ వెళ్ళండి. సామెతల గ్రంథం 29వ అధ్యాయంలో మాట ఉంటుంది చూడండి సార్. 29:1 పేజీ నెంబర్ చెప్పినాను. 29:1 సామెతల గ్రంథం 29 ఎంత?
553.
552 అంట.
52.
అందరూ కూడా తిండి 552. అందరూ కూడా చూడండి ఆ మాట. 552 పేజీ నెంబరు, 29వ అధ్యాయము మొదటి వచనం. అవకాశం ఉంటే పెన్ ఉంటే అండర్లైన్ చేసుకోండి, ఎవరైనా సరే అవకాశం ఉండి పెన్ ఉంటే అండర్లైన్ చేసుకోండి ఆ మాట. 29వ అధ్యాయం మొదటి వచనం కనిపించిందా? 552వ పేజీ నెంబర్, 552వ పేజీ నెంబరు, 29వ అధ్యాయం మొదటి వచనం. అవకాశం ఉన్న వాళ్ళు అండర్లైన్ చేసుకోండి. చదివినాను.
ఎన్నిసార్లు గద్దించినా
అంటే దేవుడు ప్రతి మనిషికి ఇదిగో ఇలాంటి మాటల వల్ల చెప్తూ ఉంటాడండి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు ఏం చేస్తాడంటే ఇదిగో ఈ పాపం చేయకండి, ఈ పాపం చేయకండి, ఈ పాపం చేయకండి, ఈ పాపం చేయకండి అని వాక్యం ద్వారానో ఏదో రకంగా సేవకుల ద్వారా ఈ మాటలు తెలియజేసే ప్రయత్నం చేస్తాడు. ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు చెప్పినా లోబడకపోతే ఇది వాస్తవం చెప్తున్నామండి. పిల్లలు ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే నువ్వేం చేస్తావు చెప్పు? ఫోన్లే అనుకుని ఊరుకుంటావా? ఫోన్లే అని ఊరుకోం కదండి. ఎన్నిసార్లు చెప్పినా సరే ఎంటలేకపోతుంటే ఫోన్లే, 10 సార్లు చెప్పినా సరే మట్టి తింటున్నాడు అనుకోండి, ఫోన్లే తిన్నా ఏమవుద్ది అనుకుంటావా? ఎందుకు అనుకుంటా? 10 సార్లు చెప్పినా సరే మట్టి తింటుంటే ఫోన్లే అని అనుకో. ఇక ఒక్క కర్ర తీసుకుని 4 దెబ్బలు కొట్టైనా సరే ఆ పని చేయకుండా ఆకోవాలని కోరుకుంటాం. మరి దేవుడు కూడా అదే కోరుకుంటాడు. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అయిపోతారండి.
మరీ తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అగును.
హఠాత్తుగా స్పాట్లో అయిపోతుంది అంతే. అర్థమైంది? అర్థం కాదు. బాప్తీసం తీసుకుని దేవుని కోసం నమ్మకంగా బ్రతకాల్సినటువంటి మనం ఇదిగో ఈ మాటలో అన్నీ నా గురించి చెప్పాడని ఆలోచన ఎవరు పెట్టుకోకండి. నా గురించి కూడా ఒకవేళ నేను కూడా దేవుని మాట వినకపోయినా నాకు అదే పరిస్థితి. ఎవ్వరు దేవుని మాట వినకపోయినా సరే అదే పరిస్థితి. ఎన్నిసార్లు గద్దించినా సరే మన పాప జీవితం నుంచి మనం విడిచిపోతే దేవుడు హఠాత్తుగా నాశనం అనేది మనకు విధిస్తాడు. అనుకోకుండా వెంటనే జరిగిపోతుంది అంట అలాంటి పరిస్థితి. అది జరగకోకుండా ఉండాలంటే చక్కగా దేవుడి మాటలు విని, దేవుని మాటలకు లోబడి, దేవుని మాటలకు విధేయులు. ఏంటంటే ఈ భూమి మీద మనకున్నది ఏంటి తెలుసా? దేవుడు. ఇంకెవ్వరు లేరు మనకి. కళ్ళ ముందు కనపడుతున్న వాళ్ళందరూ కూడా ఒక రోజు ఏమవుతారు తెలుసా? మనల్ని వదిలేసేవాళ్ళు. వదిలేసేవాళ్ళు కదా. మా అమ్మకు నేనంటే ప్రాణం, మామూలుగా చెప్తున్నా. నేను లేకపోతే మా అమ్మ అసలు బతకలేదు. విషయం ఏంటంటే రేపు పొద్దున్న నేను చచ్చిపోయాను అనుకోండి, మీకు అర్థం కావడం చెప్తాను. రేపు పొద్దున్న నేను చచ్చిపోయాను అనుకోండి, మా అమ్మకు నేనంటే ప్రాణం కాబట్టి నేను లేకపోతే అసలు మా అమ్మ తట్టుకోలేదు కాబట్టి నేను చచ్చిపోయిన తర్వాత కూడా నా శవాన్ని పక్కనే పెట్టుకుని పడుకుంటుందా? మరి ఏం చేస్తుంది? అందరినీ కేకేసి శవాన్ని తీసుకుని బయటాడు నాకు. ఇది ఎంత ప్రేమించిన మా అమ్మ నన్ను వదిలేస్తుందా? వదిలేస్తుంది అంతే. కట్టుకున్న భర్త అయినా, కట్టుకున్న భార్య అయినా, కడుపును పుట్టిన పిల్లలైనా, కన్న తల్లిదండ్రులైనా అందరూ కూడా మరణించటంతోనే ఎవరికెవరికి బంధాలు ఉండవు. ఈ బంధాలన్నీ కూడా మరణానికి ముందు వరకే ఉన్నాయి. ఈ బంధాలన్నీ కూడా బ్రతుకున్నప్పుడే ఉన్నాయి. ఒక్కసారి మరణిస్తే నీకు నాకు సంబంధం లేదు, పోతలు కంటారండి.
ఒకవేళ పొరపాటున కాసేపు అక్కడ ఉంచుకున్నా సరే స్మెల్ వచ్చేస్తుందని చెప్పి అర్జెంటుగా తీసుకెళ్ళిపోండి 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 అంటుంటారు. మహా అయితే 24 గంటలు ఉంచుతారు. ఆ తర్వాత ఉన్నారు, నాకేంటి మా అమ్మ ఉంది, నాకేంటి నాకు బోల్డంత ఉంది, నాకు బోల్డంత ఆస్తి ఉంది. చెప్పుకుంటే ఏమి లేవండి, చెప్పుకుంటే ఏమీ లేవు. చనిపోయిన క్షణంలో అన్నీ వదిలేసుకుని ఒకసారి బాగా అర్థం చేసుకోండి. ఏ పని అయితే చేసావో దేవుడి కోసం, ఏ క్యారెక్టర్ అయితే సంపాదించుకున్నావో దేవుని కోసం, ఏ నమ్మకత్వాన్ని అయితే దేవుడి కోసం సంపాదించుకున్నావో దాన్ని తీసుకుని వెళ్తావు ఇక్కడి నుంచి. అర్థమైంది? అర్థం కావట్లేదా? చనిపోయగానే అన్నీ వదులుకుంటావు, అది భూమి మీద సంపాదించినవి. భార్య పిల్లలైనా. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఎంట్రన్స్లో నిలబడి లేట్గా వచ్చిన అందరూ వెళ్ళిపోండి అంటే ఎలాగుంటుందని. కానీ నేను అనలేనేమో, కానీ దేవుడు ఖచ్చితంగా అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? అక్కడ ఎంట్రన్స్లో కూర్చుంటాడు, మనిషి రాగానే అతను చూస్తాడు. అక్కడ ఏడుపు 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 తప్ప ఇంకేమీ లేదండి. అక్కడ ఈ భూమి మీద ఉన్న మనిషికి ఎప్పుడు కష్టం ఉండదు. అప్పుడప్పుడు కష్టం ఉంటుంది, అప్పుడప్పుడు సంతోషం ఉంటుంది. కానీ పూర్తిగా నరకం ఉండేది ఎక్కడంటే, పూర్తిగా కష్టం ఉండేది ఎక్కడంటే, పూర్తిగా బాధ ఉండేది ఎక్కడంటే నరకంలో. పూర్తిగా సంతోషం ఉండేది ఎక్కడంటే పరలోకంలో. మనం మరణించగానే పూర్తిగా సంతోషంగా ఉండే లోకానికైనా వెళ్ళాలి, మనం మరణించగానే పూర్తిగా బాధ ఉండే లోకంలోకైనా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా అనేది డిసైడ్ చేసేది ఏంటో తెలుసా? ఇక్కడ ఊపిరున్నంత కాలంలో మనం బ్రతికినటువంటి భక్తి జీవితం మాత్రమే. ఈ భక్తి జీవితం నిన్ను అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా డిసైడ్ చేస్తుంది. ఒకవేళ చచ్చిపోయిన తర్వాత అయ్యో తెలియజేస్తాను ప్రభు, నన్ను క్షమించాను, నువ్వు గుండెలు బాదుకుని ఏడ్చినా సరే నిన్ను పట్టించుకునే ఎవరు లేరు, నన్ను పట్టించుకునే కూడా ఎవరు లేరు. అందుకే రండి మేము ఎప్పటికప్పుడు భయపడుతుంటాం, ప్రతి క్షణం భయపడుతుంటాం దేవునికి. ఏ చిన్న తప్పు చేసినా ఎంతవరకు మీ అందరికీ చెప్తున్నాను, రేపు పొద్దున ఏదైనా తప్పు చేస్తే దేవుడు నన్ను కూడా తీసుకుని నరకంలో పడతాడు. కాబట్టి నేను భయపడతాను, మీరు భయపడాలి, అందరం భయపడాలి. ఎవరికంటే దేవుడికి. దేవునికి భయపడి దేవుని మాటల ప్రకారంగా జీవించితేనే దేవుడుండి లోకంలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని పొందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను పరలోకంకి వెళ్ళడానికి. మీలో ఎంతమంది ఉన్నారు సిద్ధంగా? మీలో ఎంతమంది ఉన్నారు సిద్ధంగా? మిగతా వాళ్ళు ఎవరు సిద్ధంగా లేరా? మిగతా వాళ్ళు ఎవరు సిద్ధంగా లేరా? ఉన్నారు? అందరూ సిద్ధంగా ఉన్నారా? నేను పరలోకంకి వెళ్తాక సిద్ధంగా ఉన్నాను వాళ్ళు చేతులు సార్. నేను పరలోకంకి వెళ్తాక సిద్ధంగా ఉన్నాను అన్న వాళ్ళు అందరూ అందరూ చాలా సంతోషం. పిల్లలకి పరలోకం అంటే నరకం అంటే ఏంటో కూడా తెలియదు కాబట్టి వాళ్ళ గురించి నేను మాట్లాడతలేదు, తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సిద్ధంగా ఉన్నారు కదా? సిద్ధంగా ఉంటే కనుక ఒక్క క్షణం ఆలోచించండి, ప్రభువా ఈ క్షణం నుంచి నా పాప జీవితాన్ని మొత్తం వదిలేసుకున్నాను. నేను పరలోకంకి వెళ్ళడానికి నాకు బాప్తిసం ఒకటి అడ్డుగా ఉంది. ఆ అడ్డు నన్ను ఏం చేస్తున్నా తెలుసా? పరలోకానికి రానివ్వదు నన్ను. రేపు పొద్దున్న నాకు ఏదైనా జరిగితే పరలోకంలో అడ్డుగా ఉండి ఆపేస్తుంది, పరలోకానికి రానివ్వదు బాప్తిసం. కాబట్టి ఆ బాప్తిసం కూడా నేను తీసుకుంటాను అని.
నీతిగా బ్రతుకుతానయ్యా, నీ చిత్త ప్రకారంగా జీవిస్తానయ్యా, నువ్వు ఉండే లోకంలో నాకు అవకాశం ఇవ్వు ప్రభు అని మోకరించి మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. మోకరించండి, అందరూ కూడా మోకరించండి. ఒకవేళ తెలియక ఏదైనా ప్రార్థన తప్పు చేస్తుంటే, తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దామా? అందరూ మోకరించండి, నేను కూడా మోకరిస్తాను, మీరు అందరూ కూడా మోకరించండి. మోకరించడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి లేచి నిలబడండి, పర్లేదు. అండ్ మోకరించడానికి కాళ్ళు నొప్పులుగా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లేచి నిలబడండి. కాళ్ళు నొప్పులు లేని వాళ్ళు ఉంటే కనుక మోకరించండి. అందరూ మోకరిద్దాము. మనస్ఫూర్తిగా ఒక్క సెకండ్ మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేస్తారు శేఖర్ గారు, ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. తర్వాత ఆరాధన కార్యక్రమాన్ని కూడా సిద్ధం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను దేవా. తండ్రి, ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇప్పటి వరకు తండ్రి జరిగిన ప్రతి కార్యక్రమంలో దేవా మీ తోడు మీ కాపుదల దయచేసి తండ్రి, అందుని బట్టి మీకు వందనాలు దేవా. గతించిన వారం నుంచి వారం వరకు తండ్రి మీ కృపలో తండ్రి మమ్మల్ని అందరినీ భద్రపరిచి దేవా, మేము చేసిన ప్రయాణాలలో మేము చేసిన పనులన్నింటిలో తండ్రి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడకుండా దేవా సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు వందనాలు తండ్రి. దేవా, ఎప్పటి వరకు చెప్పిన వాక్యాన్ని తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి తమ మనసులో ఉంచిన దేవా, మీ మందిర ఆవరణాన్ని చూడడానికి తండ్రి ఆసాపు గారి యొక్క కుమారులు తండ్రి దావీదు గారు తండ్రి ఏ విధంగా అయితే జీవించారు తండ్రి, అలాగే దేవా మీ మందిర ఆవరణలోనే కాకుండా తండ్రి మీ మందిరంలో తండ్రి మీకు వందనాలు తండ్రి. అలాగే దేవా మా జీవితాలు తండ్రి ఎంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు దేవా, ఏ రోజు తండ్రి మా జీవితం ఈ లోకంలో ముగిసిపోతుందో మాకు తెలియదు తండ్రి. అలా ముగిసిపోయే లోపు తండ్రి మేమందరం తండ్రి సిద్ధపాటు కలిగి బాప్తీసానికి తండ్రి సిద్ధపడి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఎందుకంటే దేవా మీ రాజ్యంలోనికి తండ్రి మేము చేరడానికి తండ్రి బాప్తీసం అనే ఆ యొక్క అడ్డు మేము తొలగించుకోవడానికి మీరు సహాయం చేయండి తండ్రి. మీ కాపుదల తండ్రి ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మహిమ పొందమని, అలాగే దేవా తదుపరి జరగబోయే ఆరాధనా కార్యక్రమాన్ని కూడా మీరే క్రమంగా మర్యాదగా జరిగించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అలాగే మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ఆరాధన కార్యక్రమం జరిగించుకుందాం. ప్రభు వారి యొక్క శరీరం ఆయన యొక్క రక్తం మన యొద్దకు తేబడుతుంది. వాక్యాన్ని చదువుకుని ఆరాధన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 వచనం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పెను. ప్రభు వారి యొక్క శరీరాన్ని ఆయన రక్తాన్ని బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండండి. అలాగే గతించిన వారం నుంచి ఈ వారం వరకు ప్రభు వారికి ఆయాసకరమైన ఒక పని ఏదైనా మనం చేసినట్లయితే, దేవునికి నచ్చినట్లుగా బాప్తిసం తీసుకున్న మనం ఏదైనా ఒక పొరపాటు కానీ చేసినట్లయితే దయతో దేవా నన్ను క్షమించండి, ఇక మీదట నేను ఏ తప్పు చేయను, ఆరాధన తీసుకుంటున్న నేను ఏ పాపం కూడా చేయకుండా నీతిగా యథార్థంగా బతుకుతాను, తెలిసి తెలియకుండా ఏదో తప్పు చేశాను అని చెప్పి దేవుడి దగ్గర మనం పశ్చాత్తాపడి ప్రభువారి యొక్క శరీరాన్ని ఆయన రక్తాన్ని మనందరం తీసుకుందాం. ప్రభువారి యొక్క శరీరం నిమిత్తం మన మధ్యలో ఉన్న సునీల్ అన్నయ్య గారు చిన్న ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించండి.
ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, గొప్పగా తీసుకునేటప్పుడు కేవలం ఇది రొట్టె మాత్రమే కాదు, నా శరీరం అన్నావు తండ్రి. దీన్ని తీసుకునేటప్పుడు ప్రతిసారి నన్ను జ్ఞాపకం చేసుకున్నాను చెప్పినారు దేవా ఏసే. అలాగే సంఘంలోని ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. వారి కుటుంబంలోని కాపుదల నిమిత్తం మీరు పెట్టి కాపుదల నుంచి వారిని మీ పాదాల వద్దకు చేర్చుకుని వారిని నడిపించండి దేవా. సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ కాపుదలని అలాగే బలపడడానికి, సంఘంగా బలపడడానికి, అలాగే ప్రతి వారం గడిచిన వారంలోని పాస్టర్ గారు, బ్రదర్ డేవిడ్ గారిని, అలాగే సంఘంలో ప్రతి ఒక్క బిడ్డని రాకపోకలందు మీ కాపుదల నుంచి వారిని నడిపించండి తండ్రి. అలాగే దేవా, ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకుని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ప్రభువారి యొక్క శరీరం రొట్టెగా మన అందరి యొద్దకు వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా ఆయన శరీరాన్ని తీసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నామండి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరుము యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరుము యేసయ్యా. వీరుము యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. వీరుము యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరుము యేసయ్యా. ప్రభు యొక్క శరీరం అందరికీ అందని భావిస్తున్నామండి. పుచ్చుకుని తీసుకునండి మన కొరకు విరువబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని, ఇది నా రక్తం వలన కొత్త నిబంధనని, నన్ను మీరు దీనిలోది త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం. ప్రభు వారి యొక్క రక్తాన్ని మనందరం తీసుకుందాం. ఎవరు కూడా నిశ్శబ్దంగా ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఆయన రక్తాన్ని తీసుకోండి. ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకో పూర్వకంగా తెలియజేస్తున్నామండి. ప్రభు వారి యొక్క రక్తం నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుందామండి.
మన మధ్యలో ఉన్న పద్మక్క గారు ప్రభు వారి యొక్క రక్త నిమిత్తం చిన్న ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరూ ప్రార్థన ఏకీభించండి.
స్తుతులు స్తోత్రం తండ్రి నాని రాజా, పరిశుద్ధుడ, మహోన్నతుడ, గొప్ప దేవ, నీ పాదాలకు వందనాలు తండ్రి నాని యేసయ్య. ఇదిగోనైనా ఈ సంఘానికి కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరచండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్నపిల్లలు కూడా ఉన్నారు తండ్రి నాని యేసయ్య ప్రభా. అలాగే సంఘానికి రాలేకపోతున్న బిడ్డలను మీరు నడిపించండి. వాళ్ళకున్న అవసరతలు, ఏ అవసరతల వల్ల వాళ్ళు రాలేకపోయారో వాళ్ళ అవసరతలను తీర్చి మరో వారం మీరు నడిపించుకునే మహాభాగ్యం ఆ బిడ్డలకి దయచేయండి తండ్రి నానేసయ్య. ప్రతి ఒక్క బిడ్డని మీరు బలపరచండి, స్థిరపరచండి ప్రభు నానేసయ్య. ప్రభు నానేసయ్య, ఇదిగోనైనా తండ్రి నానేసయ్య, నీ స్థలంలో నీ సంఘం ఏర్పరచుకున్నారు ప్రభా. అలాగే చర్చి నిర్మించుకునే మహాభాగ్యం మాకు దయచేయండి ప్రభా. చర్చి ఎక్కడ నిర్మించుకోవాలో మీ అడుగుజాడల్లోనే మీ అనుమతితోనే ఏర్పరచాలి తండ్రి నానేసయ్య ప్రభా. ఇదిగో నిన్న ప్రభా, ఇదిగో ఈరోజు మా తమ్ముడు సునీల్ పిల్లలు బర్త్డే జరుపుకుంటున్న ఆ బిడ్డలకి గడిచిన కాలమంతా కాచి కాపాడారు. అలాగే నూతనంగా సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న ఆ బిడ్డలకి వాళ్ళు జీవిత కాలమంతా మీ కాపుదలను బట్టి ఆ బిడ్డల్ని కాచి కాపాడండి తండ్రి నానేసయ్య ప్రభా. అలాగే పాటల్లోనూ ఆరాధన రొట్టె రసంలో మీ కృప కాపుదల దయచేయండి. అలాగే తండ్రి నానేసయ్య, దైవజనులు ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి సువార్త ప్రకటించుటకు ఎంతో దూరం వచ్చారు ప్రభా. దైవజనులు ఎంతగా అలసటను నీరసాన్ని పోనివ్వకుండా మా కోసం సువార్త ప్రకటించి వాక్యం వినే ధన్యత మాకు దయచేశారు ప్రభా. వాక్యం విని విడిచిపెట్టే వారిగా కాకుండా వాక్యానుసారం నడుచుకునే మనస్తత్వం ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి తండ్రి. దైవజనులతో వచ్చిన యవనస్తులను కూడా పేరు పేరున మీరు ముట్టి స్వస్థపరిచి జ్ఞాపకం చేసుకొని దైవజనులు రాకపోకల్లో యవనస్తులు.